యువత చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా క్రీడలపై దృష్టి సారించాలని రామాయంపేట మండలం కాట్రియాల గ్రామ సర్పంచ్ కొత్త స్రవంతి రాజేందర్ గుప్తా సూచించారు. మెదక్ జిల్లా రామాయంపేట మండలం కాట్రియాల గ్రామంలో శనివారం KPL సీజన్ 3 క్రికెట్ పోటీలను సర్పంచ్ కొత్త స్రవంతి రాజేందర్ గుప్తా ప్రారంభించారు. యువతను క్రీడలపై దృష్టి సారించే విధంగా ప్రతి సంవత్సరం నిర్వహించే క్రికెట్ పోటీలలో మూడవ సంవత్సరం ప్రతిష్టాత్మకంగా KPL సీజన్ 3 పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె జెర్సీ ఆవిష్కరణతో పాటు విన్నర్ కప్ ఆవిష్కరించారు. యువతకు పలు సూచనలు చేశారు. ప్రతిరోజు క్రీడలపై దృష్టి సారిస్తే క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీర దారుఢ్యానికి ఎంతగానో ఉపయోగపడతాయని, చెడు వ్యసనాల వైపు ఎవరు వెళ్ళవద్దని సూచించారు. ప్రతి సంవత్సరం జరిగే పోటీలకు తాము అండగా ఉంటామని, క్రీడాకారులకు అన్ని ఏర్పాట్లు చేస్తామని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు. అట్టహాసంగా ప్రారంభమైన క్రికెట్ పోటీలలో పెద్ద ఎత్తున యువత పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఉప సర్పంచ్ బాబు నాయక్తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు కొత్త రాజేందర్ మరియు వార్డు సభ్యులు, క్రీడాకారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
KPL సీజన్ 3కి అందరికీ welcome. ఈరోజు మన గ్రామంలో మనం గత 2 సంవత్సరాలుగా KPL run చేసుకుంటున్నాం కాబట్టి అందరి యువత కూడా ఇందులో పాల్గొని పిల్లల్ని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆటల వల్ల మనకు బాడీ ఫిట్నెస్ ఉంటుంది, అన్ని విధాలుగా ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మనకు యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఉంటుంది. ఒకటి ఏంటి అంటే బెట్టింగ్ యాప్స్ కానివ్వండి, తాగడం కానివ్వండి, వీటన్నింటికి దూరంగా యువత ఉంటుందని ఈరోజు మనం కాట్రియాల గ్రామంలో KPLని మనం రన్ చేసుకుంటున్నాం. కాబట్టి ఇంతటి అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు.